అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామము కలిగిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసును, యేసు కాదు సారీ, క్రీస్తును అని అక్కడ. ఎందుకంటే ఆయన పరలోకంలో ఉన్నప్పుడు క్రీస్తుగా ఉన్నాడు, భూమి మీదకి వచ్చినప్పుడు యేసుగా పేరు పెట్టుకొని వచ్చాడు. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థం, క్రీస్తు అను మాటకు అభిషక్తుడు అని అర్థం. ఎందుకంటే తండ్రి దగ్గర ఆయన అభిషక్తుడిగా ఉన్నాడు, తండ్రి దగ్గర ప్రియకుమారుడిగా ఉన్నాడు, తండ్రి దగ్గర ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉన్నాడు కనుక ఆయన ఉన్నవాడు అనువాడు అని అర్థం. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. మరి ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడంటే, ఆయన నాలుగో ఐదో వచనంలో మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను. అంటగా మన అతిక్రమములను బట్టి, మన దోషములను బట్టి, మన పాపములను బట్టి, మనము చేసిన